రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో రైల్వే స్టేషన్ నిర్మాణం కోసం భూములు కోల్పోయిన రైతుల సమస్య మళ్లీ మొదటికొచ్చింది. 10 ఏళ్లుగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా తమకు న్యాయం జరగడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు తక్షణమే మార్కెట్ ధర ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డాక్టర్ కొండా దేవయ్య డిమాండ్ చేశారు. వేములవాడలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ కొండా దేవయ్య మాట్లాడుతూ రాజరాజేశ్వర స్వామి ఆలయ సమీపంలో రైల్వే లైన్ కోసం భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమందికి అరకొరగా పరిహారం అందించి మరికొందరిని అస్సలు పట్టించుకోకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు Vemulawada railway line, railway station బాధిత రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మొన్ననే ఒక నెల రోజుల 20 రోజుల క్రితము రైల్వే మంత్రి, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి ఒక వినతి పత్రం అందజేస్తాము. ఎందుకంటే వారికి ఇదివరకు కూడా ఒక సంవత్సరం కిందట కూడా కేంద్ర మంత్రికి అశ్విని వైష్ణవ్ గారికి మేము రాజ్యసభ సభ్యులు రవిచంద్ర గారి ద్వారా అప్పుడు ఇవ్వడం జరిగింది. నేను అప్పుడు వెళ్ళినాను. మరి మొన్న నేనే దగ్గరుండి ఆర్ కృష్ణయ్య గారితో రైల్వే మంత్రిని కలిసి మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయం గురించి తెలియడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ are Srinivas గారికి, మరి పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి మీ అందరూ కూడా వినతి మేము చేసేది ఏంటంటే, మనవి చేసేది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి బస్టాండ్ అవన్నీ కావాలి డెవలప్ చేస్తామని ఆ రోజు మరి మాకు సరి అయిన న్యాయం చేయకుండా ఒక రైల్వే స్టేషన్ ఒక 5-6 కిలోమీటర్ల దూరం జరిపితే మాకు అందరికీ అన్యాయం జరిగేది కాదు. ఈరోజు railway station, railway line, bus stand ఏబట్టి వేములవాడ పట్టణంలో కూడా గరీబు సరీబు కూడా భూమి ఇల్లు కట్టుకునే పరిస్థితులు లేకుండా మరి తీసుకొచ్చి కొంతమందికి పోయిన గవర్నమెంట్ 250 ఎకరాల్లో 150 ఎకరాలకు 34 లక్షలకు ఎకరం భూమి ఇచ్చేసి దూరం ఉన్న వాళ్లకు మరి 3 సంవత్సరాలు గడిచింది. మరి ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి 2 సంవత్సరాల నుంచి కూడా ఇదిగో అదిగో మీకు ఇస్తామని చెప్పేసి కూడా ఈ రోజు కూడా రైతులను పట్టించుకొని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు 1000 కోట్ల రూపాయలు డెవలప్మెంట్లో పెట్టినప్పుడు మాకు కూడా దీనిలో రైల్వే బాధితులకు డబ్బులు వస్తాయని మేము అనుకున్నాం. కానీ మరి ఇప్పటి వరకు దాన్ని ఊసేయలేదు, మాట్లాడమే లేదు. మరి అక్కడ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు పట్టించుకోరు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు పట్టించుకోరు. మరి మీకు మేము ఓట్లేసి గెలిపించింది ఇక్కడ ఉన్న ఏ న్యాయం జరగదందుకా, లేకపోతే మాకు మీరు పట్టించుకోకుండా ఈరోజు రైతులందరికీ అన్యాయం జరిగి మరి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అమ్ముకోకుండా కొనకుండా గేజెట్లో బ్లాక్ చేసి ఈరోజు అన్యాయం చేస్తున్నారు. ఈరోజు అయితే 10-15 సంవత్సరాల నుంచి జాగా ఉన్నది, భూమి ఉన్నదంటే కనీసము పిల్లల పెళ్లిళ్ళకో, ఆడపిల్ల పెళ్లిళ్ళకో, చదువులకో, ఇల్లు కట్టుకోవడానికో దీనికో అమ్ముకొని డెవలప్ అయ్యే పరిస్థితిలో ఈరోజు రైతులందరూ ఉంటారు. మరి బిజినెస్ చేసుకునేవాడికి డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, వాడు ఆర్థికంగా ఉంటాడు. రైతులకు ఉన్నదే పొద్దున్నైతే భూమి దున్ను, పొలం దున్నుకే రైతులు, వాళ్ళకి ఈరోజు ఏమన్నా అవసరానికి అమ్ముకొని బతికే రైతులు దాన్ని ఎటు కాకుండా చేసి గెజెట్ బ్లాక్ చేసి ఈరోజు 10 సంవత్సరాల నుంచి కూడా మరి ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా పట్టించుకోలే, కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి మరి మన సర్పంచుల ఎన్నికలు వచ్చినాయి, మేము ఓట్లు వేస్తాము. ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఓట్లు వేస్తాము. మరి ఎప్పుడు మాకు న్యాయం జరిగేది అనేది కూడా ఈరోజు రైతులందరూ దేవన్నా మరి నువ్వు ఎందుకు మాట్లాడతలేవు, నీదే భూమి పోతుంది. దాదాపుగా మా ఫ్యామిలీది 13 ఎకరాల భూమి, 33,000 టేక్ చెట్లు, సుమారు మా ఫ్యామిలీది భూమి 60 కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు రైల్వే స్టేషన్ కోసం ఆ రోజు రాజేశ్వరరావు గారు ఉన్నప్పుడు నేను మాట ఇచ్చాను, ఆ మాట మీద కూడా నేను ఉన్నాను ఇప్పటి వరకు కూడా. మరి నాతో పాటుగా 100 మందికి ఈరోజు అన్యాయం జరుగుతుంది. 100 ఎకరాల భూమి 2-3 కోట్లు 4 కోట్ల రూపాయల ఎకరం భూమి ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకునే పరిస్థితులు లేకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాం మేము అనేది కూడా ఈరోజు తెలియడం జరుగుతుంది. ఈరోజు మరి ప్రభుత్వ విప్ are Srinivas గారు మీరు ఏం చేస్తారో తెలియదు, మాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా? ఇయ్యనట్టయితే మాకు మేము ఇవ్వలేము, రాష్ట్ర ప్రభుత్వమే మరి ఇదివరకు డబ్బులు ఇచ్చింది కాబట్టి మీరు ఇవ్వలేనట్టయితే ఒక మాకు ఒక ఇవ్వండి, మేము ఇవ్వలేము, కేంద్ర ప్రభుత్వం రైల్వేది లైను స్టేషన్ వాళ్ళే అని చెప్పండి, నేను అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళందరినీ ఢిల్లీ తీసుకెళ్ళాలని తీసుకొచ్చుకుంటాను. మరి బండి సంజయ్ గారు 2 సార్లు పార్లమెంట్ సభ్యులుగా మీరున్నారు, మరి ఇప్పటి వరకు కూడా రైల్వేది మీరు పట్టించుకున్నారు. కేంద్రం ఏమనంటే రైల్వేది అంటే రైల్వే స్టేషన్, రైల్వే డిపార్ట్మెంట్ కేంద్రంది. మరి మీరేమంటారు, రాష్ట్ర ప్రభుత్వమే ల్యాండ్ ఇవ్వాలి, వాళ్ళు ఇస్తే మేము ఇక్కడ రైల్వే లైన్ స్టేషన్ కట్టుకుంటామంటారు. సిరిసిల్ల దాకా అయిపోయింది, సిద్దిపేట కొమరెల్లి కూడా అన్నీ అయిపోయింది. మీరు ఎలాగోలో వస్తారు, ఎట్లన్నా మా భూములు గుంజుకున్నారు, సర్వే చేశారు, అయిపోయింది. మేము ఒక్కటే ఈరోజు కోరేది, మేము ఎన్నికలలో ఓట్లు వేస్తున్నాము, మిమ్మల్ని అందరినీ గెలిపిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా ఈరోజు మీ అందరము ఓట్లేసి గెలిపించడం జరుగుతుంది. మాకు కావాల్సింది మాకు న్యాయం చేయాలి. మీరు డబ్బులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మాకు గెజెట్లలో మీరు తీసేయండి, మాకు ఇవ్వకండి, మీరు డబ్బులు ఇవ్వకండి, మా ఆస్తులు తీసుకోవద్దు. మేము ఈరోజు అయితే డిమాండ్ చేస్తున్నాము. మరి ఈరోజు ఎంతో మందికి ఇలా అన్ని కులాలు ఉన్నారు, ఎస్సీలు, కుమ్మరోళ్ళు, మున్నూరు కాపళ్ళు, పద్మశాలీలు, విశ్వ బ్రాహ్మణులు కూడా రైలు బస్ స్టాండ్ దగ్గర పాపం చిన్న చిన్న పని చేసుకొని కూడా ఇల్లు జాగా కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు అందరికీ పోతున్నాయి. వీళ్ళందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం చేస్తుందా, మాకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని మేము కోరడం జరుగుతుంది. దీన్ని ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్దామంటే మనం తీసుకుపోయే వాళ్ళు లేరు, మనం కల్పించే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి మరి ఎలా న్యాయం జరుగుతుందని కూడా మేమందరూ రైతులందరూ ఈరోజు బాధపడుతూ ఈరోజు ఆవేదన వ్యక్తము నా ద్వారా చేయడం జరుగుతుంది. దయచేసి నేను మాట్లాడే దానిలో రాష్ట్ర ప్రభుత్వమైనా, ఎమ్మెల్యే గారైనా, ఎంపీ గారైనా తప్పు పట్టుకోకండి. రైతులందరికీ, గరీబ్ వాళ్ళందరూ ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలు పెళ్లి చేయలేక, వాళ్ళు చదువుకోలేక, ఏం చేయలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి ఆవేదన నేను ఈరోజు మాట్లాడడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.